హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మా గ్రూపు ఎస్బీఐలో లోన్ చేశాను కదా, ఐసిఐసిఐ బ్యాంక్లో ఖాతా ఓపెన్ చేశాను. మనం మెప్మా డిపెండ్ డిపార్ట్మెంట్లో ఆన్లైన్లో దాన్ని ఎస్బీఐ క్లోజ్ చేసి ఐసిఐసిఐ ఎక్కించుకోవాలి. కలెక్టర్ ఆఫీస్కి పోతున్నాం. మరి అక్కడ పోయినాక ఆడ వీడియో తీసి పెడతాను. సరే, మరి లోపల ఏ విధంగా ఉందో చూడండి. అటు వెళ్దాం పద. జెండా చూడండి ఎంత బాగుందో మా కలెక్టర్ ఆఫీస్లో. చెట్లను కూడా తీద్దాం. అయ్యో, బయటికి వెళ్దామంటే వర్షం పడుతుంది చూడండి ఎట్లా పడుతుందో. మేమైతే గవర్నమెంట్ హాస్పిటల్ కాడ దిగినమిగా పని ముగించుకొని ఇంటికి పోతాను. ఈ వీడియో ఇంతేనండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.